సినీ ప్రముఖుల మీద నిన్న బెట్టింగ్ సంబంధించి కొంతమంది యూట్యూబర్స్ మీద కేసు అయింది పంజగుట్ట పోలీస్ స్టేషన్లో. అట్లాగే కొంతమంది సినీ ప్రముఖులు కూడా బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేసిరని చెప్పేసి వాళ్ళను కూడా అరెస్ట్ చేసే అవకాశం ఉందట. వాళ్ళ మీద కూడా కేసు నమోదు చేసే అవకాశం ఉందట. దీంట్లో ముఖ్యంగా సినీకి సంబంధించి, సినీ ఫీల్డ్కి సంబంధించి, యూట్యూబర్స్ సంబంధించి ఇద్దరి మీద కేసులు నమోదవుతున్నాయి. యూట్యూబర్లలో హర్ష సాయి ఉన్నాడు, తర్వాత బయ్యా సన్నీ యాదవ్ ఉన్నాడు, తర్వాత పరేషన్ బాయ్స్ సంబంధించి వాళ్ళు ఉన్నారు, ఇట్లా ఉన్నారు. తర్వాత యాంకర్స్, ఆ యాంకర్ పేరు ఏం పేరు ఉండే. తర్వాత సినీ ఫీల్డ్కి సంబంధించి వీళ్ళంతా ఎవరైనా దగ్గుబాటి రానా ఈయనే, తర్వాత ఈయన పేరు ఏం పేరు ఉండే విజయ్ దేవరకొండ, తర్వాత ప్రముఖ నటుడు ప్రకాష్ రాజ్, అట్లాగే మోహన్ బాబు కుమార్తె లక్ష్మి ఆమె, తర్వాత ఈమె. ఇట్లా విజయ్ దేవరకొండ, ప్రకాష్ రాజ్, మంచు లక్ష్మి, వైకాపా నేత శ్యామల, ఇవి anchor plus Vaikapa Y S R Congress party నేత, వీళ్ళకు కూడా నోటీసులు వచ్చినాయి. మరి వీళ్ళని కూడా నోటీసులు ప్రకాష్ రాజ్ ఏం చెప్తుండు, నేను గతంలోనే దాని గురించి తప్పు తెలుసుకొని మళ్ళీ పోస్ట్ చేస్తలేను, నేను అట్లాంటి జోలికి పోనని చెప్పేసి డ్రాప్ అయిపోయిండు. ఇగో ఈయన ఏమంటున్నాడు, వీళ్ళిద్దరు ఏమంటున్నారంటే మేము నిజాయితీ గల్లా యాడ్స్నే ఇస్తున్నాం, అది లీగల్గానే ఉన్నాయని చెప్పేసి వీళ్ళు అంటారు. మొత్తం మీద దీని మీద సజ్జనార్ పెట్టిన పుల్ల ఇది. సజ్జనార్ పెట్టిన గెలికిండు మొత్తం సజ్జనార్. సజ్జనార్ అట్లానే ప్రపంచ యాత్రికుడు అనే అనే పేరేం పేరు, ఆయన గెలికిండు. వీళ్ళిద్దరు గెలకడం వల్లనే ఈ బెట్టింగ్ యాప్స్ బయటకు వచ్చినాయి. బెట్టింగ్ యాప్ మీద ఊర్లలో కొంతమంది లక్షలు వేలు పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు, ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళు ఉన్నారు, పిల్ల మీద బంగారం అంతా కూడా తాకట్టు పెట్టి ఆ సంసారం లేకుండా ఇట్లా తిరిగే వాళ్ళు కూడా ఉన్నారు బెట్టింగ్ యాప్ మీద. ఏం చేసిరు వీళ్ళు చేసిన కుట్ర, వీళ్ళు ఆ యూట్యూబర్స్ వీళ్ళంతా చేసిన కుట్రనే కాబట్టి వాళ్ళందరినీ ఖచ్చితంగా తీసుకొచ్చి వీళ్ళ దగ్గర పైసలు వసూలు చేసి ఎంతమంది మీద డబ్బులు సంపాదించారో ఆ డబ్బులన్నీ రికవరీ చేసి ఈ బెట్టింగ్ యాప్స్లో పోయిన పోగొట్టుకున్నటువంటి అందరికీ డబ్బులు ఇవ్వాలి. ఊరూరుకుంటారు. బయ్యా సన్నీ యాదవ్ ఎంత సంపాదించిండో, ఆయన ఏమో ఆస్తులు కొన్నాడో అవన్నీ జప్తులు చేసి బెట్టింగ్ యాప్, ఆ బెట్టింగ్ యాప్ వాళ్ళు ఎవరు నష్టపోయారో వాళ్ళకి పంచాలి. హర్ష సాయి ఎన్ని డబ్బులు సంపాదించిండో ఆ బెట్టింగ్ యాప్స్ వల్ల పోయిన వాళ్ళు సంపాదించాలి, వాళ్ళకి ఇచ్చేసేయాలి. అంటే ఏ బెట్టింగ్ యాప్ను ఎవరు ప్రమోట్ చేసిర్రో, దానివల్ల ఎంతమంది నష్టపోయారో, దానికి ఎవరి కారణమో ఆయన ఆస్తులన్నీ జప్తు చేసి వీళ్ళకి పంచాలి. పంచితే అప్పుడు మళ్ళీ ఇంకొకడు బెట్టింగ్ యాప్స్ తెరువు పోడు. ఇది బెట్టింగ్ యాప్ సంబంధించింది.